పొదిలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
ప్రకాశం జిల్లా పొదిలి, కొనకనమిట్ల మండలాల్లో సోమవారం నాడు జరిగిన వేర్వేరు రోడ్డు ప్రమాదాల్లో ఇద్దరు మృతి చెందగా ఒకరు తీవ్రంగా గాయపడ్డారు. కొట్లగట్టు గ్రామ సమీపంలో లారీ ఢీకొనడంతో ద్విచక్ర వాహనంపై ప్రయాణిస్తున్న శ్రీనివాసులు అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందారు. కొనకనమిట్ల గ్రామ సమీపంలో జరిగిన మరో ప్రమాదంలో అనురాధ అనే మహిళ ప్రాణాలు కోల్పోయారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ఇక పొదిలి మండలం ఉప్పలపాడు వద్ద ఆటో ఢీకొనడంతో ద్విచక్ర వాహనం ప్రయాణిస్తున్న గోగినేని వారి పాలెంకి చెందిన బత్తుల మాలకొండరాయుడు తీవ్రంగా గాయపడ్డారు. ఆయన స్థానికులు పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించగా ప్రథమ చికిత్స అనంతరం మెరుగైన వైద్యం సేవల కోసం ఒంగోలు తరలించారు. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.